యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక congress కార్యాలయంలో రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కేంద్రంలోని bjp ప్రభుత్వం ప్రజల ఉపాధి హక్కులను కాలరాస్తుందని, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో తీసుకొచ్చిన Viksit Bharat guarantee for and Ajeevika mission చట్టం గ్రామీణ ప్రజల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక congress కార్యాలయంలో రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కేంద్రంలోని bjp ప్రభుత్వం ప్రజల ఉపాధి హక్కులను కాలరాస్తుందని, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో తీసుకొచ్చిన Viksit Bharat guarantee for and Ajeevika mission చట్టం గ్రామీణ ప్రజల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. రోజ్గార్ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, ప్రజలకు ఉపాధి హక్కు, పంచాయతీలకు పాలనా హక్కులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో congress పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, సీనియర్ నాయకులు ఎంఎస్ విజయ్ కుమార్, చింతకింది మురళి, నీలం వెంకటస్వామి, భాస్కర్, ఎండి బాబా తదితరులు పాల్గొన్నారు.
జై congress, జై congress. సోనియా గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, జై congress. ఈ మధ్య కాలంలో bjp సామ్రాజ్యవాదులు దురుద్దేశంతో మరి మహాత్మా గాంధీ నరేగా స్కీమ్ను నిర్వీర్యం చేయడానికి కుట్ర పన్నింది. ఈ కుట్రలో భాగంగా మరి మొత్తం అప్పుడున్న సోనియా గాంధీ గారు వారి ఒక హక్కులాగా అనంతపురం, తర్వాత మెదక్లో లేబర్ మొత్తం ఇంటికి తాళాలు వేసిపోతుంటే మరి వాళ్ళని చూసి ఎక్కడ వలస కార్మికులుగా పోయిందని తెలుసుకొని గుర్తించి ఎంబడే ఈ పథకాన్ని పెట్టాలని మొట్టమొదటిగా మన శ్రీ శ్రీమతి సోనియా గాంధీ గారు మరి ప్రవేశపెట్టిన మాట వాస్తవం. మహాత్మా గాంధీ పేరుట మంచి స్కీమ్. మహాత్ముడు అంటే మనకు అందరికీ దేవుడు, ఏదో ఎవరికో ఒకరికో కాదు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహాత్ముడు మహాత్మా గాంధీ ప్రపంచ దేశాలలో కూడా గొప్ప కీర్తి, పేరు, ప్రశంసలు, త్యాగాలు, స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని ఈరోజు గాంధీ పేరు లేకుండా bjp వాళ్ళు మరి దుర్మార్గంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చట్టాలు మారుస్తూ, ఇదివరకు వ్యవసాయ చట్టం మార్చి నిస్సిగ్గుగా మళ్ళీ క్షమాపణ చెప్పి బేషరతుగా చట్టాల జోలికి పోలేదు. మళ్ళా అది ఒక సంవత్సరం అయిందో కాలేదో మళ్ళీ ఇది ఈ చట్టాన్ని తెరువు వచ్చింది. ఈ చట్టము అందరికీ బీద సాద వర్గాలకు, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరి సోదరులకు పనికొచ్చే కార్యక్రమం. పూటకు బిలో పావర్టీ లైన్ వాళ్ళందరికీ, మరి కార్మికులకు అందరికీ రోజు నిత్య జీవనం గడుపుకునే మంచి స్కీమును, ఈ స్కీమ్ బాగుందని ప్రపంచ దేశాలు కూడా హర్షించిన సందర్భాల్లో కావాలని దురుద్దేశంతో దీన్ని నిర్వీర్యం చేయడం కోసం మరి congress ఇచ్చింది, మనం దాన్ని చెడిపేయాలని చెడు చెడు ఉద్దేశంతో మరి bjp వాళ్ళు ఇవాళ మోదీ గారు వాళ్ళ మంత్రులు అందరు కలిసి ఈ కార్యక్రమం చేసిండ్రు. ఇది చాలా తప్పు. భారతదేశంలో ఇంత మంచి ఏది తెచ్చినా congress పార్టీలో మన రాహుల్ గాంధీ నుంచి మంత్రులు వచ్చిండ్రు. ఈ కార్యక్రమం మొత్తం పాలక వర్గానికి అందరికి చెప్పి దీన్ని ఊరూరా గ్రామ సభలలో తప్పకుండా పెట్టి పాత నరేగా ఎట్లుందో అదే పద్ధతిలో నడిపించాలని, పని దినాలు కోత పెట్టొద్దని, రాష్ట్ర ప్రభుత్వానికే పని చెప్పే అధికారం ఉండాలని, ఇవన్నిటినీ పెట్టి చెప్పి అంతవరకు పోరాటం చేస్తామని చెప్పి గ్రామ సభల ద్వారా మోదీకి చెవు విని వినిపించేటట్టు ప్రతి గ్రామ పంచాయతీ నుంచి, మన గ్రామ పంచాయతీ కాకుండా వేరే గ్రామ పంచాయతీ అయినా మనం కన్వీన్ చేసి ఒప్పించి మండల వారీగా గ్రామ పంచాయతీ వారు తీసుకుపోయి తీర్మానాలు తీసుకుపోయి మరి ఢిల్లీలో పార్లమెంట్లో వినిపి వినిపించాలని చెప్పి కఠినంగా వాళ్ళు ఏం చేసినా వ్యవసాయ చట్టాన్ని ఎట్లా గో బ్యాక్ చేసామో ఇవాళ మహాత్మాగాంధీ నరేగాను కూడా నిలబెట్టుకొని గరీబ్ వాళ్ళందరికీ పని, కార్మికులకు అందరికీ పని హక్కు కల్పించి వాళ్ళ ఫుడ్ కొరత మేము తీర్చడానికి మా congress పార్టీ సర్వదా సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏ రకంగానైతే గతంలో ఉందో అదే రకంగా నడిపేంత వరకు మా మా congress పార్టీ నుంచి పోరాటం ఆగదు, గ్రామసభ తీర్మానం కూడా ఆగదని చెప్పి.
మహాత్మా గాంధీ పేరు ఉండొద్దు, గాంధీ పేరు గాంధీ వాదమే ఉండొద్దు అనే ఉద్దేశంతో bjp ప్రభుత్వం కుట్రలు పన్ని బి రామ్జీ అనే పేరుని పెట్టి ఇది వికసిత భారత్ అని పెట్టిండు. అది చాలా వ్యతిరేకము. ఎందుకంటే ఒక భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆయన తెచ్చిన ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తామనంటే ఇక్కడ congress పార్టీ ఊరుకోదు. ఒక కోటి మందితోని ఈ స్కానర్తోని మేము వాళ్ళతోని సందేశం తీసుకోవడం కూడా జరుగుతుంది. వాళ్ళకు సర్టిఫికెట్ల ద్వారా కూడా ఇది మన సంగ్రహ కార్యక్రమం కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. కాబట్టి bjp ప్రజల నాయకులారా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, వెంటనే మహాత్మా గాంధీ గారు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఏ విధంగా కొనసాగించాలో మీరు ఒకసారి పునరుద్ధరించుకోండి. ఆ పథకం ద్వారా ప్రజలకు పేరు మారితే కనుక వాళ్ళు ఊరుకునే ప్రసక్తే లేదు. congress పార్టీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.